ఆ లేడీస్ హ్యాండ్ బ్యాగ్ మీద సరైన ఆఫర్, బై వన్ గెట్ వన్ అంట 200. అక్కడ టీ షర్ట్లు 100 రూపాయ అంట, 100 రూపాయ అంటే 100 రూపీస్ అని. ఇంటికి ఏమైనా డెకరేషన్ ఐటమ్స్ కావాలన్నా కూడా అవి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. Beautiful roses and all. లేడీస్కి కూడా మంచి డ్రెస్ కలెక్షన్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. టాప్స్, చుడిదార్స్ అన్నీ ఉన్నాయి. టైర్స్ కూడా కావాలనుకుంటే ఇక్కడికి వచ్చేయచ్చు. ఇదిగోండి, ఇది స్కూటీ టైర్, ఇది bike tyre and lorry, rickshaw అన్నిటివి. ట్రాలీ బ్యాగ్స్ సేమ్ జుమేరాత్ బజార్లో ఏవైతే రేట్లు చూసా ఇక్కడ కూడా అవే రేట్స్, 400 ఆ రేంజ్లో అయితే ఉన్నాయి ట్రాలీ బ్యాగ్స్. కిచెన్లో కావాల్సిన ఈ గిన్నెలు, తప్పలాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఉన్నాయి. కళాయి.